నమస్తే, మీరు చూస్తున్నది టీబీజీ రైతు నేస్తం. ఈరోజు మనం జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహాముత్తారం మండలం మైపల్లి సమీపంలోని ప్రభుత్వ ఉపాధ్యాయుడు ఆలోత్ ప్రతాప్ సింగ్కు సంబంధించిన కందిసేన్ వద్ద ఉన్నాం. ఆ రైతు రైతు నుంచి కంది సాగులో తీసుకోవాల్సిన మెలకువలు, సస్యరక్షణ చర్యలు, ఏ రకం ఎన్నుకోవాలి వంటి విషయాలను అడిగి తెలుసుకుందాం. నమస్తే ప్రతాప్ గారు.
నమస్తే అన్న.
ఇప్పుడు మీరు ఈ ప్రభుత్వ ఉపాధ్యాయులు అయి ఉండి కూడా మరి వ్యవసాయం మీద మక్కువతోని చేయాలనుకుని వచ్చిండ్రా, లేదంటే మీ సొంత భూములు ఉన్నాయి అవి ఖాళీగా ఉండకూడదు అన్నట్లు ఏదన్నా చేస్తున్నారు?
లేదన్న, నాకు ఇక నాన్నగారు ఆల్రెడీ అగ్రికల్చర్ బ్యాక్గ్రౌండ్ నుండి వచ్చినాము. నాకు అగ్రికల్చర్ అంటే, వ్యవసాయం అంటే చాలా ఇంట్రెస్ట్. నేను జూన్ ఒకటో తారీఖు వరకు కూడా, మూడో ఒకటో తారీఖు నుండి మూడో తారీఖు వరకు నేను గుంటూరు రైతు నేస్తం వారి ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ప్రకృతి వ్యవసాయం పైన మూడు రోజులు శిక్షణ తీసుకోవడం జరిగింది. మరి నాకు గతం నుండి కూడా వ్యవసాయం అంటే నాకు చాలా పిచ్చి. నేను కాటారంలో కూడా నా ఇంటి పైన టెర్రస్ పైన ఆ మొక్కలు పెట్టడం, కూరగాయల రకరకాలైనటువంటి మొక్కలు పెట్టడం అనేది నాకు చాలా ఇష్టం. సో కాబట్టి ఇదొక నాకు ప్యాషన్. నా ప్యాషనే నన్ను ఈ వ్యవసాయం వైపుకు తీసుకొచ్చింది.
అయితే ఇప్పుడు ఈ ప్రాంతంలో ఎక్కువ రైతులు పత్తి, మిర్చి, వరి వంటి పంటల వైపుకే ఎక్కువ ఆక ఆకర్షితులు అవుతున్నారు. అవే పంటలు ఎక్కువ వేసుకుంటున్నారు.
అవును అవును
గతంలో పాతకాలంలో ఇక్కడ ఏది నీటి సౌలభ్యం ఎక్కువ లేని కాలంలో ఏం ఏం జరిగేదంటే రైతులు ఎక్కువ కంది కానీ పెసరు ఇట్లాంటి అపరాల పంటలు ఎక్కువ వేసుకునేది.
అవును అవును
ఇప్పుడు దాదాపుగా అంతా ఇవి మానేశారు, ఎవరు వేస్తలేరు మన ప్రాంతంలో.
అవును.
మరి మీరు కొత్తగా ఈ ఈ కందిని ఎందుకు తీసుకోవాలనుకున్నారు? కంది పంట ఎందుకు సాగు చేయాలనుకున్నారు?
ఈ ఇప్పుడు జరుగుతున్నటువంటి వ్యవసాయ పరిస్థితులు చూసినప్పుడు చాలా ఆవేదన గురవ్వడం జరుగుతున్నది. ఎందుకంటే మొత్తం కెమికల్స్, బీభత్సమైనటువంటి కెమికల్స్ ఇవాళ మన పంట చేళ్లకు ఇవ్వడం వలన భూమి యొక్క సారం మొత్తం కూడా హరించి వేయబడుతున్నది. మరి ఇలాంటి నేపథ్యంలో ఒక ప్రకృతి వ్యవసాయం చేయాలనేటువంటి సంకల్పం నాకు ప్రధానంగా ఉండింది. మళ్ళీ అట్లాగే ఇక్కడ సాంప్రదాయమైనటువంటి ఒకరు ఏ పంట వేస్తే చుట్టుపక్కల ఒకరిని చూసి మళ్ళీ అందరూ కూడా అదే పంట వైపు మొగ్గు చూపేటువంటి పరిస్థితులు మన గ్రామీణ ప్రాంతాల్లో బాగా ఉన్నాయి. వాస్తవంగా ఇప్పుడు ఈ కన్ ఇప్పుడు చాలామంది పల్లెటూర్లలో పత్తి, వరి దీనిపైనే ఎక్కువగా వ్యవసాయం చేయడం, సాగు చేయడం జరుగుతూ ఉన్నది. మరి ఇలాంటి నేపథ్యంలో మనం కొత్తగా రిస్క్ తక్కువ ఉండాలి, ప్రాఫిట్ ఎక్కువ ఉండాలి, దానికి కెమికల్ యూటిలైజేషన్ కూడా కొంచెం తక్కువగా ఉండేటువంటి క్రాప్స్ అయితే బాగుంటుందని చెప్పేసి నేను ఈ అపరాలను ఎంచుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా నేను ముందుగా ఈ రెండున్నర ఎకరాలు కందినేయడం జరిగింది. దీంట్లో ఇంటర్ క్రాప్గా ఒక ఎకరం పావు వరకు పెసర కూడా వేసి నేను పంట తీసుకోవడం జరిగింది.
అయితే ఇప్పుడు మీరు ఈ కంది సాగు కోసం అంటే ఏ ఏ సమయంలో సమయం ఎంచుకున్నారు?
సమయం
విత్తనాలు కూడా ఎక్కడ తెచ్చుకున్నారు? అంటే దుక్కి చదును చేసుకున్న సమయం, కాలం అంటే ఏ ఏ
దీన్ని దీనికి కాలం అన్నప్పుడు జూన్లో మనం జూన్ మొదటి వారంలో నేనైతే ఈ దుక్కిని చదును చేసుకోవడం జరిగింది. ఫ్లవ్ వేసుకొని ఆ ఎండకు కొంత జూన్ మంత్లో కొన్ని రోజుల తర్వాత ఆ దుక్కి ఆరిపోయి భూమిలో ఉండేటువంటి ఆ సూక్ష్మ క్రిములు ఏవైతే ఉన్నాయో, అంటే ఈ పంటకు హాని కలిగించే అటువంటి ఏమైనా ఉన్నట్లయితే ఆ పురుగు తాలూకు అవశేషాలు కావచ్చు, గుడ్లు కావచ్చు, చిన్న చిన్న పురుగులు కావచ్చు, వాటన్నిటిని మనం ముందుగా దున్నుకోవడం వలన జూన్ ఒక నెల ముందుగా దున్నుకుంటే మనం అది చేసుకున్నట్లయితే దాంట్లో భూమిలో ఉండేటువంటి చాలా రకాలైనటువంటి పురుగులను కావచ్చు, గుడ్లను కావచ్చు, పక్షులు తినేస్తూ ఉంటాయి. చాలా వరకు కూడా ఆ ఎండ తాకిడికి చనిపోయేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మనం ఒక నెల ముందు చేసుకోవాలి. మళ్ళీ ఈ కందికి కూడా సంబంధించినటువంటి సీడు నేను హన్మకొండ వ్యవసాయ పరిశోధనా కేంద్రం అక్కడి నుండి తెచ్చుకోవడం జరిగింది. మరి వాళ్ళ సైంటిస్టుల శాస్త్రవేత్తల యొక్క సలహా మేరకు ఈ డబ్ల్యూఆర్జీ రెండు వందల యాభై ఐదు అనేటువంటి ఈ రకాన్ని నేను ఎంపిక చేసుకోవడం జరిగింది.
ఎన్నుకున్నారు. ఇప్పుడు ఈ మనం మీరు విత్తనాలు తీసుకొచ్చిండ్రు కదా, తెచ్చుకున్న తర్వాత ఇప్పుడు చదును చేసుకున్నారు. విత్తనాలు ఏదో యంత్రాల సాయంతో ఏమన్నా నాటుకున్నారా, లేదంటే కూలీలు మనుషుల ద్వారానే వేసుకున్నారా?
లేదండి, మనసు మనుషుల ద్వారానే నేను చేసుకోవడం జరిగింది. దీనికి సీడ్ డ్రిల్ ద్వారా కూడా మనం చేసుకోవచ్చు, కానీ నేను మాత్రం కూలీల ద్వారానే చేసుకోవడం జరిగింది.
ఈ మొక్క మొక్కకు మధ్యలో ఎంత దూరం అనేది అది చేసుకున్నారు?
దీనికి మనకు మినిమం త్రీ ఫీట్స్ అని చెప్తారు. అది మామూలుగా చౌక నేలలైతే, తేలికపాటి నేలలైతే మూడు ఫీట్స్, నల్లరేగడి నేలలు కావచ్చు, బరువైనటువంటి నేలలు అయితే కనుక మనం ఫోర్ ఫీట్స్ అంతకంటే పైన కూడా తీసుకోవచ్చు, మంచి ఈల్డ్ వస్తుంది అట్లా.
తీసుకోవచ్చు. మీరు ఇప్పుడు ఎంత తీసుకున్నారు ఇక్కడ? ఎంత ఎంత డిస్టెన్స్?
ఇక్కడ వాస్తవంగా వాళ్ళు త్రీ ఫీట్స్ తీసుకోమన్నారు, కానీ నా కన్వీనియన్స్ దృష్ట్యా నేను మాత్రం ముప్పై ఇంచులే తీసుకోవడం జరిగింది.
ముప్పై ఇంచులు తీసుకున్నారు.
వాస్తవంగా అయినప్పటికీ కూడా క్రాప్ బాగా వచ్చింది. కాకపోతే చాలా కొంచెం ఇరుకుగా మొక్కలన్నీ కూడా బాగా, ఈ కంది అనేది ఎట్లా ఉంటుందంటే దీన్ని మనం ఎంత పెంచుకోదలుచుకుంటే అంత పెంచుకోవచ్చు. ఎందుకంటే ఎట్లా ఎలాగంటే ఇది నలభై ఐదు రోజుల వయసుకు వచ్చేసరికి దీని యొక్క కొసలను మనం కత్తిరించాలి ఫస్ట్. అలా కత్తిరించిన తర్వాత మళ్ళీ ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ తర్వాత మళ్ళీ మళ్ళీ ఒక నియర్లీ ఒక twenty five to thirty days తర్వాత మళ్ళీ సైడ్ బాడీస్ వస్తాయి కదా, ఆ సైడ్ బాడీస్ని కూడా మనం కట్ చేయాలి.
మళ్ళీ కట్ చేసుకోవాలి.
మళ్ళీ కట్ చేసిన తర్వాత మళ్ళీ ఒక వన్ మంత్ తర్వాత మళ్ళీ సైడ్ బాడీలను కనుక కట్ చేసినట్లయితే మొక్క చాలా వెడల్పు వస్తుంది. మనకి చూడండి ఈ మొక్క ఎలాగుందో. వాస్తవంగా నేను ఒకేసారి దీనికి కొసలు కత్తిరించడం జరిగింది, ఇన్ని కొమ్మలు వచ్చినాయి. వాస్తవంగా దీనికి ఒక మూడు సార్లు కనుక మనం కత్తిరించినట్లయితే చాలా ఇంకా చాలా డెప్త్గా వస్తుంది, హైట్ చాలా తక్కువ పెరుగుతుంది,
అంటే ఇట్లా మీది కొసలు కట్ చేసుకోవడం ద్వారా ఈ ఎక్కువ కొమ్మలు ఎక్కువ వచ్చి కొమ్మలు బాగా కొమ్మలు బాగా వచ్చి పూత కాత ఎక్కువ వచ్చే అవకాశాలు ఉన్నాయి అంటారు.
ఈల్డ్ అనేది కొమ్మలు సైడ్ బాడీస్ ఎక్కువ వస్తాయి, ఎక్కువ వస్తుంది ఎక్కువ వస్తుంది. మనం డిస్టెన్స్ కూడా మీరు ఇంతకుముందు అడిగారు, త్రీ ఫీట్స్కు పైచిలుకు మనం పెట్టుకోవాలి.
ఉమ్.
కానీ నేను మొదటిసారి అవడం చేత నాకు నేను సరిగా మనకు అది ఇక్కడ పత్తికేసేటువంటి అచ్చు మనం వాడుతూ ఉంటారు విలేజ్లో, అది దాన్ని మాత్రమే వాడి నేను ముప్పై ఇంచుల దూరం మాత్రమే పెట్టడం జరిగింది.
ఆ, ఉమ్. పెట్టుకున్నారు. కానీ కానీ యాక్చువల్గా అయితే కొంచెం దూరం ఎక్కువ పెట్టుకుంటే ఇంకా ఎక్కువ కొమ్మలు వచ్చి ఇంకెక్కువ అది వచ్చే అవకాశం ఉన్నది అంటారు.
పెట్టాలి. అవును అవును
ఇప్పుడు మీరు ఈ ఈ అంతర పంట వేసింది అంటున్నారు కదా, ఇప్పుడు దీంతో పాటు అంతర పంట పెసరు వేసింది అంటున్నారు.
అవును
ఆ పెసరు ఎన్ని రోజుల వరకు వచ్చింది?
పెసరేసాను. పెసరు ఇప్పుడు ఇది ఈ కంది అనేది మనకు నూట డెబ్బై రోజుల కాల పరిమితి కలిగినటువంటి మధ్యస్థ కాల పరిమితి కలిగినటువంటి పంట ఇది. దీంట్లో మనం మూడు ఫీట్లు వేసుకున్నప్పుడు మనకు మూ డెబ్బై నుండి డెబ్బై ఐదు రోజుల కాల పరిమితికి సంబంధించినటువంటి పెసర కావచ్చు, మినుము కావచ్చు, లేదా ఉలువలు కావచ్చు, అంతర పంటలుగా మనం సాగు చేసుకోవచ్చు. సో నేను దీంట్లో ఈ రెండున్నర ఎకరాల ఈ కంది వేసినటువంటి దాంట్లో నేను కేవలం హాఫ్ ఏరియాను మాత్రమే, అంటే ఒక ఎకరం పావు ఏరియాను మాత్రమే తీసుకొని పెసర నేను అది కూడా ఒక శాస్త్రీయమైనటువంటి పద్ధతి కాకుండా పైన ఈ విధంగా నేను గింజలు వేసుకోవడం జరిగింది, ఊరికే చల్లడం జరిగింది.
ఇక గింజలు చల్లుకుంటూ పోయారు,
అయినా కానీ నాకు దాదాపు ఒక నాలుగున్నర క్వింటల్ల పైచిలకు దిగుబడి నేను ఎక్స్పెక్ట్ చేశాను, ఎందుకంటే ఈల్డ్ కూడా అలా వచ్చింది. కానీ ఈ ఒక్క కటింగ్ చేశాను. కటింగ్ చేసిన తర్వాత రెండో కటింగ్కి వచ్చేటప్పటికి వర్షాలు ఈ సంవత్సరం బాగా విపరీతమైనటువంటి వర్షాల కారణంగా నేను రెండో మూడో అటు కటింగ్ నేను తీసుకోలేకపోయాను. సో దానివలన నేను ఫస్ట్ కటింగే నాకు క్వింటల్లర నూట యాభై కిలోల పెసర
తీసుకోలేకపోయారు, వచ్చింది. అంటే మిగతా మిగతా సార్లు కూడా కటింగ్ చేసుకుని ఉంటే ఇంకా మీకు ఎక్కువ దిగుబడి వస్తుంది.
నాకు దాదాపు నాలుగున్నర క్వింటల్ల పైచిలుకు వచ్చేది.
అట్లా ఏ రైతులైనా ఇది వేసుకున్నప్పుడు అంతర పంట చేసుకుంటే అది అదనపు దిగుబడి వస్తుంది అంటారా?
వస్తుంది వస్తుంది అవును
ఇప్పుడు మీరు మొదటి నుంచి పంట మొదలైన కాడ నుంచి సస్యరక్షణ చర్యలు కానీ, అంటే అడుగు మందులు కానీ, పై మందులు కానీ ఇట్లాంటివి ఎట్లాంటివి వాడుతున్నారు?
అన్న. నేను మీకు ఇందాకే చెప్పాను, నేను రైతు నేస్తం ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో నేను ప్రకృతి వ్యవసాయం పైన నేను శిక్షణ తీసుకున్నానని చెప్పాను. సో నా యొక్క ఉద్దేశం ఏంటంటే ఈ మనం భూమికి ఇచ్చేటువంటి కెమికల్ ఫెర్టిలైజర్ను కొంచెం సాధ్యమైనంత వరకు తగ్గించాలనేటువంటి ఉద్దేశంతో నేను దీంట్లోకి రావడం జరిగింది. కాకపోతే మనం ఒకేసారి కెమికల్ ఫెర్టిలైజర్ను తగ్గించినా కానీ సరైనటువంటి ఈల్డ్ రాదు. కాబట్టి నేను పాక్షికంగా ఈ కెమికల్ ఫెర్టిలైజర్స్తో పాటు సహజమైనటువంటి సహజ ఎరువులు, ఇవన్నీ కూడా జీవన ఎరువులు, ఆర్గానిక్ ప్లస్ ఈ కెమికల్ ఇవన్నీ కూడా నేను వాడడం జరిగింది. ఇందులో ఇందులో భాగంగా ముందుగా నేను నేల చదును చేసుకున్న తర్వాత జీవన ఎరువులైనటువంటి phospho bacteria, azoto bacteria, rhizobium culture ఇలాంటి ఈ మూడింటిని ఇవ్వడం జరిగింది.
మిక్స్డ్గా చేసి ఉంటారు.
ఈ మూడింటిని నేను నేలకు ఎరువులో చల్లి కలుపుకొని ఈ క్షేత్రం మొత్తం కూడా చల్లుకోవడం జరిగింది. ఆ తర్వాత ఈ కంది వరకు వచ్చేసరికి దీంట్లో సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ ఎకరానికి నూట ఇరవై ఐదు కిలోలు, ఇరవై కిలోల నత్రజని నత్రజని ఇచ్చేటువంటి యూరియా, ఈ రెండింటిని కలుపుకొని మనం చేనంతా ఫస్ట్ చల్లుకోవాలి. చివరి దుక్కిలో చల్లుకొని మనం ఆ తర్వాత ఈ ఏంటి మన అచ్చు దోలుకొని మనం సీడింగ్ చేసుకుంటాము. సరైనటువంటి డిస్టెన్స్ మొక్కకు మొక్కకు ఉండే విధంగా మనం దాన్ని చేసుకోవడం. టెన్ ఇంచెస్ మినిమం, ఎనిమిది ఇంచులు ఉండాలండి శాస్త్రీయంగా అయితే మొక్కకు మొక్కకు. సాల్కి సాల్కి మాత్రం మినిమం త్రీ ఫీట్స్కు పైన ఉంటే బాగుంటుంది. అలా చేసుకోవడం జరిగింది. అట్లాగే ప్రధానంగా ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితిలో కలుపు అనేది ప్రధాన సమస్యగా ఉన్నది. దీన్ని అధిగమించడానికి కలుపు మందులకు పోవాల్సి వచ్చింది. అది కూడా చాలా తక్కువ క్వాంటిటీలో.
అంటే ఎన్ని ఎన్నిసార్లు కొట్టుంటారు?
నేను ఒక రెండే సార్లు నేను రెండు సార్లు ఇచ్చాను మొత్తం. ఇప్పుడు ఈ దాదాపు five and half six months కాలంలో నేను రెండు సార్లు కలుపు మందు ఇవ్వడం జరిగింది. వాస్తవంగా అయితే వాళ్ళు ఏం చెప్తారంటే మనకు కెమికల్ ఫెర్టిలైజర్ ఫార్మింగ్లో మనం ఇది విత్తుకున్నటువంటి విత్తుకు విత్తుకున్నటువంటి నలభై ఎనిమిది గంటల్లో పిండి పితాలి అనేటువంటి కలుపు మందును మనం ఫస్ట్ వాడుకోవాలి.
వాడాలి,
ఎకరానికి ఒక లీటర్ చొప్పున మనం దాన్ని స్ప్రే చేసుకున్నట్లయితే ముప్పై ముప్పై ఐదు రోజుల వరకు ఈ కలుపును అది రానివ్వకుండా అడ్డుకుంటుంది.
రానివ్వకుండా ఆపుతుంది.
అప్పటి వరకు మొక్క బయటకు వచ్చేస్తుంది. ఈ థర్టీ థర్టీ ఫైవ్ డేస్ తర్వాత మళ్ళీ వచ్చేటువంటి కలుపుకి మనకు ఇమాజితా పైర్ అనేటువంటి గడ్డి మందు మనకు అందుబాటులో ఉంది.
గడ్డి మందు
అది కూడా మనం స్ప్రే చేసుకున్న తర్వాత మనకు దాదాపు ఒక థర్టీ నుండి థర్టీ ఫైవ్ డేస్ మళ్ళీ కలుపు రాదు. So thirty five plus thirty five దాదాపు సెవెంటీ డేస్ క్రాప్కి వచ్చేసింది.
మళ్ళీ కలుపు సెవెంటీ డేస్ వరకు మీకు కలుపు లేకుండా
సెవెంటీ డేస్కి ఈ పంట కాలం అనేది సెవెంటీ డేస్ వయసుకు వచ్చేస్తుంది పంట. ఆ తర్వాత మనం దాదాపు ఏమన్నా ఉన్నట్లయితే మళ్ళీ కలుపు ముందు కూడా ఎక్కువ సార్లు ఇవ్వద్దు. ఎక్కువ సార్లు ఇచ్చినట్టయితే పంట గ్రోత్ పైన మొక్క యొక్క గ్రోతింగ్ అనేది ఆగిపోయే ప్రమాదం ఉంటుంది.
భూసారం కూడా దెబ్బతినే అవకాశం ఉంటుంది
కాబట్టి నేను నేను మాత్రం రెండు సార్లు ఇచ్చాను. మళ్ళీ ఈ కలుపు నివారణ కోసం మళ్ళీ దీంట్లో అదనపు ఆదాయం తీసుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఈ రెండున్నర ఎకరాల్లో ఒక ఎకరం పావు వరకు మాత్రమే పెసర వేసుకున్నట్టు నేను ఇందాకే చెప్పాను.
చెప్పారు.
సో కాబట్టి ఆ పెసర వేసుకోవడం కూడా మనకు కలుపు కొంత నివారించుకోవడానికి అది కూడా బాగా ఉపయోగపడింది.
నివారించుకోవడం అవుతుంది. మొక్క మొక్క మధ్యలో గ్యాప్ లేకుండా పెసర పంట ఉంటుంది.
అవును. అలాగే ఇప్పుడు మీరు ఇప్పటి వరకు ఇప్పుడు ఇప్పుడు మంచి నిండైనటువంటి ఫ్లవరింగ్ ఫ్రూటింగ్ స్టేజ్లో ఉంది. ఇప్పటి వరకు నేను పై మందులు కూడా కేవలం ఇగో ఇప్పుడు రెండోసారి ఇవాళ కూడా నేను స్ప్రే చేస్తున్నాను. రెండోసారి
పై పై మందుల వాడకం అంటే ఎట్లాంటి వీటికి వస్తాయి? ఇప్పుడు చీడపీడలు కానీ, ఇది ఎండు తెగులు, ఫ్యూజేరియం ఎండు తెగులు ఇట్లాంటివి వస్తుంటాయి అంటున్నారు కదా.
వస్తూ ఉంటాయి, దీనికి వస్తుంటాయి.
ఇప్పుడు మీరు అట్లాంటివి మీకేం వచ్చినాయి?
నాకు ఇది పొగాకు లద్దె పురుగు అని లద్దె పురుగు వచ్చింది.
లద్దె పురుగు
లద్దె పురుగు వస్తే దానికి నేను ఫ్లూ బెండమైడ్ అనేటువంటి మందును కలిపి ఇవ్వడం జరిగింది. ఫ్లూ బెండమైడ్ కెమికలే కెమికలే ఫ్లూ బెండమైడ్ తో పాటు థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ ఇవి రెండు కూడా ఇవ్వడం జరిగింది.
కెమికలా ఆర్గానిక్? అది కెమికల్.
అయితే దీనికంటే ముందు దీనికంటే ముందు నేను వేప నూనె, మోనో ఇవి రెండు కూడా అప్లై అంటే ఇవ్వడం జరిగింది. సో ఇప్పటి వరకు నేను రెండు సార్లు దీనికి స్ప్రే చేశాను, రెండు సార్లు స్ప్రే చేశాను.
పై మందు మాత్రం మొత్తం మీద ఈ పంట ఇప్పుడు ఇప్పటి వరకు రెండు సార్లు
దీనికి ఒక్కటండి, ఇప్పుడు ఏంటంటే దీనికి వాస్తవంగా ఐదు ఆరు నెలల వరకు అంటే ఫ్లవరింగ్ స్టేజ్కి వచ్చేంత వరకు కూడా దీనికి పై మందులు ఎలాంటి స్ప్రే చేయాల్సినటువంటి అవసరం లేదు. అడుగు మందులు కూడా ఎలాంటి ఇవ్వాల్సిన అవసరం లేదు. మనం చివరి దుక్కిలో ఇచ్చుకున్నటువంటి సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ అండ్ నత్రజని
దుక్కిలో ఉన్న మీరు మీ దుక్కిలో ఉన్న సారంతో పాటు మీరు మొదట్లో వేసుకున్న దాంతోనే జరిగిపోతుంది.
అంతే అంతే అంతే. దాని తర్వాత ఇప్పుడు మళ్ళీ ఫ్లవరింగ్ స్టేజ్ వచ్చినప్పుడు మాత్రం ఈ వన్ అండ్ హాఫ్ నుండి రెండు నెలల కాలం అనేది మాత్రం చాలా కీలకం దీంట్లో. ఎందుకంటే ఫ్లవరింగ్ స్టేజ్ నుండే దీంట్లో వచ్చేటువంటి మార్కా మచ్చల పురుగు కావచ్చు, లద్దె పురుగు కావచ్చు, ఈ రకరకాలైనటువంటి ఒక నాలుగైదు రకాల పురుగులు వస్తూ ఉంటాయి.
ఎండు తెగు ఎండు తెగులు వస్తాయి అప్పుడు
ఆ ఎండు తెగులు కూడా వచ్చినటువంటి వస్తూ ఉంటుంది. అవి ఒకవేళ బెట్టకు గురైనప్పుడు ఎండు తెగులు కూడా వస్తూ ఉంటుంది.
మీకు రాలేదు
అలాంటి నేపథ్యంలో ఆ ఎండు తెగులు వచ్చినటువంటి మొక్కను మనం పీకేసి దాన్ని ధ్వంసం చేయాలి, దాన్ని నాశనం చేసేయాలి. ఈ ఫ్లవరింగ్ స్టేజ్ నుండి ఆ వన్ అండ్ హాఫ్ టూ మంత్స్ను కనుక మనం జాగ్రత్తగా పంటను కనుక కాపాడుకున్నట్లయితే మంచి దిగుబడులు. ఈ ఇప్పుడు ఈ పత్తి లేదా ఈ వరికి ఉన్నంత రిస్క్ దీనికి ఉండదు. ఇప్పుడు నేను ఎంప్లాయీని కాబట్టి కేవలం సండే వచ్చి పని చేసుకుని ఒకసారి చూసుకొని వెళ్ళిపోవచ్చు ఫ్లవరింగ్ స్టేజ్ వరకు.
అంటే సరిపోతుంది మీకు. అయితే ఇప్పుడు నూట అరవై ఐదు రోజులు అన్నారా మీరు?
నూట అరవై ఐదు నుండి నూట డెబ్బై ఐదు రోజుల కాలం వరకు.
నూట డెబ్బై రోజుల పంట అన్నారు కదా. ఈ నూట డెబ్బై రోజులలో మీరు జూన్లో పంట వేసుకున్నప్పుడు కొద్ది రోజులు ఆగస్టు వరకు కూడా, ఆగస్టు సెప్టెంబర్ వరకు కూడా అప్పుడప్పుడు వర్షాలు కొడతాయి. మీరు ఆ వర్షం నీళ్ళతోనే సరిపెట్టుకుంటారా, నీరు ఏమైనా పెడతారా?
అంతే అంతే. మనం ఇక
ఇప్పుడు ఈ ఈ పంట కాలం మొత్తం మీద ఇప్పుడు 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 వర్షాలు లేవు, పూత దశలు ఉంది. ఇప్పుడు నీ దీనికి నీటి అవసరం ఉంటుందా పంటకు?
వాస్తవంగా దీన్ని ఎప్పుడెప్పుడు విత్తుకోవచ్చు మనము అని అంటే జూన్, జూలై ఈ నెలలు చాలా అనుకూలం. మళ్ళీ పోతే సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ ఈ మూడు నెలలు
అంటే సెప్టెంబర్ అక్టోబర్ నవంబర్లో పెట్టిన వాళ్ళు వాటర్ ఇచ్చుకోవాల్సి వస్తుంది, నీళ్ళు పెట్టుకోవాల్సి వస్తుంది. జూన్ జూలైలో పెట్టుకున్నంత వర్షాధారం మీదనే ఆధారపడి ఉంటుంది.
ఆధారపడవచ్చు. మళ్ళీ ఇప్పుడు జూన్ జూలైలో మనం పెట్టుకున్నాం కాబట్టి మనం ప్రత్యేకంగా దీనికి తడులు ఏమి ఇవ్వము.
ఏం లేదు,
ఒకటి ఏంటంటే మనకు ఫ్లవరింగ్ స్టేజ్ వచ్చినప్పుడు మాత్రం ఫ్లవరింగ్ స్టేజ్ స్టార్ట్ అయ్యేటప్పుడు మనం ఒక ఒక తడి ఇవ్వాల్సి ఉంటుంది.
ఒక తడి పెట్టుకుంటాం.
అట్లాగే ఒక అరవై నుండి అరవై ఐదు శాతం పూత కాతగా మారినప్పుడు అప్పుడు రెండో తడి, అంటే అదే ఫైనల్ తడిగా
రెండు తడి ఆ తడి పెట్టుకుంటే అయిపోతుంది పంట.
పెట్టుకుంటే అయిపోతుంది.
ఇప్పుడు మీరు ఈ కంది సాగు ఎన్ని ఎకరాలు చేశారు? ఎంత ఖర్చు వస్తుంది? ఎంత దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది
ఇది నేను ఇందాకే చెప్పాను, నేను రెండున్నర ఎకరాలు, నాకు ఉన్నటువంటి మొత్తం ల్యాండ్ ఆరున్నర ఎకరాలు ఉంది ఇక్కడ. దీంట్లో నేను రెండున్నర ఎకరాలు ఇప్పుడు కంది వేయడం జరిగింది. ఈ కందిలో ఇప్పుడు మనం ఎంచుకున్నటువంటి విత్తనం డబ్ల్యూఆర్జీ రెండు వందల యాభై ఐదు, ఇది తొమ్మిది నుండి పది క్వింటాల వరకు దిగుబడి వస్తుందని చెప్పేసి అన్నారు వాళ్ళు ఎకరానికి.
ఎకరానికి?
మరి చూడాలి, క్రాప్ అయితే బాగానే ఉంది. కాకపోతే ఒక ఈ ఫిఫ్టీన్ డేస్ నుండి మంచి నిండైనటువంటి ఫ్లవర్లో ఉన్నటువంటి నేపథ్యంలో ఈ విధంగా మొత్తం మబ్బు వాతావరణం ఉంది, తుఫాను వాతావరణం ఉన్నది. మరి కాబట్టి ఫ్లవర్ కూడా కొంత డ్రాప్ అవుతున్నది, కానీ ఇళ్ళు బాగానే ఉన్నది ఇప్పటికి కూడా. దాదాపు నేను మినిమం ఒక ఆరు నుండి ఏడు క్వింటాలు తగ్గకపోవచ్చు ఎకరానికి అని చెప్పేసి, ఆరు ఏడు క్వింటాలు
ఎకరానికి ఆరు క్వింటాలు వస్తుంది అంటారు. అంటే ఆ లెక్కన మీకు పద్నాలుగు మళ్ళీ మూడైనా ఒక పద్దెనిమిది పదిహేడు పదిహేడు పదహారు క్వింటాలు వచ్చే అవకాశం ఉంటుంది
మినిమం పదిహేను పదహారు క్వింటాలు ఉంది అని అనుకో, అంటే అంత మినిమం అంత అయినా వస్తుందని అనుకుంటున్నాను.
అనుకుంటున్నారు. అంటే ఇప్పుడు ఇక్కడ మీకు దీన్ని అమ్ముకోవడానికి మార్కెట్లో ఎట్లా, మార్కెట్ అవకాశం ఎట్లా ఉంది?
మార్కెటింగ్ వరంగల్ వరంగల్ మార్కెట్లో అమ్ముకోవచ్చు. నేనైతే ఇక్కడ లోకల్లోనే మ్యాక్సిమం అమ్మేటువంటి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే డైరెక్ట్ మనం
ఎందుకు లోకల్ ఎందుకు అమ్మాలనుకుంటున్నారు?
లోకల్లో మనం రైతు అనే వాడు కన్జ్యూమర్, కన్జ్యూమర్ అంటే ఉత్ప ఏంటి తాను పండించినటువంటి ధాన్యాన్ని తానే మార్కెటింగ్ చేసుకునేటువంటి పరిస్థితికి వచ్చినప్పుడే రైతుకు లాభం.
వినియోగదారులు
లేకపోతే రైతును అందరూ కూడా అడుగడుగున దళారీ వ్యవస్థలో
ఎంత ఎంత ఎక్కువ వచ్చావు? ఇప్పుడు మీరు మార్కెట్కి అమ్ముకున్నప్పుడు ఒక పదివేలు క్వింటాల్కి వచ్చింది అనుకుందాం, పదివేలు తొమ్మిది వేలు ఆ మధ్యలో ఉంటుంది, అంత అంత వచ్చింది అనుకుందాం.
అంతే అంతే.
లేదు ఇప్పుడు మీరు బయట అమ్ముకున్నప్పుడు ఎంత వస్తుంది అంటారు అన్నారు?
మనకు మార్కెట్లో దీనికి తొమ్మిది నుండి పదివేలు ఉండొచ్చు క్వింటాల్కి. కానీ బయట మనం అమ్ముకున్నప్పుడు కేజీ నూట ఇరవై రూపాయల చొప్పున మనం అమ్మవచ్చు. అంటే ఈ లెక్క పన్నెండు వేలు
అంటే పన్నెండు వేలు పోతుంది, పన్నెండు వేలు క్వింటాల్కి పోతుంది. అంటే ఆ లెక్కను చూసుకుంటే అదనంగా ఒక మూడు వేలు ఆదాయం ఎక్కువ వస్తుంది.
ఎక్కువ వస్తుంది అంతే.
ప్రతాప్ గారు, ఇప్పుడు మీరు అంటే అందరికంటే భిన్నంగా కంది పంట సాగు మీరు ఎన్నుకున్నారు కదా.
అన్నారు. అవును
ఇప్పుడు ఈ ప్రాంత రైతులంతా ఎక్కువ పత్తి, మిర్చి ఇట్లాంటి వరి దాంట్లోనే యాడ్ చేసుకుంటున్నారు ఎక్కువ.
అవును
ఇట్లాంటి ఆరుతడి పంటలు కానీ, అంటే పెట్టుబడి తక్కువ ఉన్న తక్కువ వచ్చే పంటలు కానీ వేయడం లేదు.
అవును అవును
మీరు సాగు చేశారు కదా, ఇప్పుడు మీరు మీ అనుభవంతో ఇతర రైతులు కంది కానీ ఇతర ఇట్లాంటివి సాగు చేసుకోవాలని చెప్పి మీరు సూచిస్తారా?
తప్పకుండా తప్పకుండా. ఏ ఏంటంటే అన్న ఒకటి, ఇప్పుడు మనకి ఇప్పుడు మన ఎదురుగా ఉన్నటువంటి పొలాలే మా బాబాయ్ది ఉంది. వారు ఏం చేస్తారంటే మూస ధోరణిలో ప్రతి సంవత్సరం కూడా వరి వేస్తూ ఉంటారు వరి వేస్తూ ఉంటారు. దానివల్ల ఏమవుతుందంటే భూమి యొక్క సారం తగ్గిపోతూ ఉంటుంది.
వాళ్ళు మళ్ళీ ఇప్పుడు చాలామంది ఇంకేం చేస్తున్నారు అని అంటే, ఇప్పుడు వర్షాకాలం పంట అయిపోయిన తర్వాత రెండో పంట వేయట్లే నీళ్లు లేనటువంటి రైతులు. మరి వాళ్ళు కూడా ఒక్కసారి ఆలోచన చేసి వారి యొక్క ఇప్పుడు రాబోయే రోజుల్లో ఎవరికైతే సారవంతమైనటువంటి భూమి ఉన్నవాడే ధనవంతుడు. సో ఈ నేపథ్యంలో కనుక ఆలోచన చేసినప్పుడు రైతు ఎలా చేయాలి అని అంటే, ఫస్ట్ మొదటి పంట అయిపోయిన తర్వాత రెండో పంట ఆరుతడి పంటలైనటువంటి పెసర కావచ్చు, నువ్వులు కావచ్చు, ఇంకా లేకపోతే ఇప్పుడు ఇది నవంబర్ టైం అయితే మనకు అక్టోబర్ నవంబర్ టైం అనేది ఈ శనగలకు చాలా అనుకూలమైనటువంటి సమయం. అట్లీస్ట్ మనం శనగ పంట వేసుకున్నా కానీ వాళ్ళు మంచి దిగుబడిని తీసుకోవచ్చు, వాళ్ళ యొక్క నేలను కూడా మంచి సారవంతం చేసుకోవచ్చు,
అంటే తక్కువ నీటితోని వరి పంట మొదటి పంట తీసిన తర్వాత వేసుకోవచ్చు అంటారా?
వేసుకోవచ్చు. ఇప్పుడు లేకపోతే అట్లీస్ట్ జనం వేసుకున్నా కానీ ఒక్కసారి చూడండి మన కంది పంట వైపు మీరు ఒక్కసారి క్లోజ్ క్లోజప్లో ఒకసారి చూపించే ప్రయత్నం చేయండి. ఆ కింద దాదాపు ఒక ఇంచున్నర మేర ఆ కంది ఆకు మొత్తం కూడా ఆ పడి పేరుకుపోయింది. అది మనం నెక్స్ట్ కల్టివేషన్ చేసినప్పుడు ఈ మట్టిలో కలిసిపోతూ ఉంటుంది, అది
సేంద్రియ ఎరువుగా మారే అవకాశం ఉంది.
అది ఎరువుగా మారిపోతుంది. దాంట్లో ఇప్పుడు ఈ కంది మొక్క కావచ్చు, లేదా పెసర మొక్క యొక్క వేరు కావచ్చు, దాని యొక్క టోటల్ దాని యొక్క మొక్కలో ముఖ్యంగా దాని యొక్క వేర్లలో మరియు మొక్క యొక్క ఆకుల పైన కూడా కావచ్చు, ఈ నత్రజని స్థిరీకరించ స్థిరీకరణ అనేది ఎక్కువ ఉంటుంది. ఈ పప్పు జాతి మొక్కలకు యొక్క వేర్ల పైన ఈ నత్రజని స్థిరీకరణ అనేది అది బాగా ఉంటుంది. కాబట్టి ఇలాంటి పప్పు జాతి పంటలు లేదా
అంటే ఎప్పటికీ సాంప్రదాయ పద్ధతిలో వేసుకునే వరి పత్తి వేసుకున్నారంటే పంట మార్పిడి కింద రెండో పంటగా ఇవి వేసుకోవాలంటారు.
వేసుకోవాలి. వేసుకున్నట్లయితే వారి యొక్క భూమి యొక్క సారాన్ని కూడా వాళ్ళు పెంచుకోవచ్చు. తద్వారా నెక్స్ట్ వాళ్ళు వరి వేసినప్పుడు కూడా ఎక్కువ దిగుబడి రావడానికి ఆస్కారం ఉంటుంది. సో కాబట్టి అందుకే నేను ఈ కంది పంటను ఇప్పుడు ఈ పత్తిని కనుక మనం చూసుకున్నట్లయితే పత్తి చేనులో ఇప్పుడు నేను కూడా వేయడం జరిగింది. నా చుట్టుపక్కల చేనులు కావచ్చు, నేను నేను కూడా కొంత గడ్డి మందులకు నేను కూడా చాలానే స్ప్రే చేసిన. కాకపోతే చుట్టుపక్కల వాళ్ళతో పోల్చినప్పుడు కొంత తక్కువ చేసినాను నేను. ఎందుకంటే నాకు కావాల్సింది భూమి యొక్క సారాన్ని నేను రక్షించుకోవాలి. ఇప్పుడు చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ రైతు మిత్రులందరూ కూడా
అంటే కూలీలు ఎక్కువ పడతారు కాబట్టి ఆ గడ్డి కలుపు తీయలేక దానికి ఇబ్బంది ఎందుకు అని చెప్పేసి గడ్డి మందు స్ప్రే చేస్తున్నారు.
విపరీతమైనటువంటి గడ్డి మందు స్ప్రే చేసి ఇవాళ భూమిని మొత్తం పీల్చి పిప్పి చేసేస్తున్నారు. ఇవాళ అన్నం పెట్టేవాడే కాదు అన్నదాత రైతన్న అంటే, అన్నం పెట్టే అటువంటి రైతన్న అన్నంతో పాటు విషాన్ని కూడా తన పంటల ద్వారా ఇవాళ సమాజానికి అందించేటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఇవాళ మన దగ్గర ఉన్నది. సో కాబట్టి మనకున్నటువంటి ఇప్పుడు చాలా మంది రైతులు పత్తి వేస్తున్నారు.
అది ఎట్లా అట్లా ఎట్లా
పత్తికి పెట్టుబడి నేను కూడా వేయడం జరిగింది. దాదాపు ఒక లక్షన్నర వరకు నాకు పత్తికి నేను ఇప్పటి వరకు నేను మూడు ఎకరా మూడున్నర ఎకరాలకు లక్షన్నర వరకు నేను పెట్టుబడి
అంటే దగ్గర దగ్గర యాభై వేల పైన పడ్డది, యాభై వేలు పడుతున్నది.
పడుతున్నది. దాదాపు నలభై వేల పైన ఎకరానికి మన ఖర్చు అవ్వడం అనేది జరుగుతుంది. సో మరి దాంట్లో వచ్చే దిగుబడి కూడా ఒక పది క్వింటాలు వస్తే చాలా ఎక్కువ, అంటే దాదాపు డెబ్బై వేలు, పదివేలు డెబ్బై వేలు రూపాయలు మనకు అందులో వచ్చేటువంటి డెబ్బై వేలు అంటే దాదాపు ఓవరాల్గా మనం చూసినప్పుడు ఒక ఇరవై వేలు కూడా మిగిలేటువంటి పరిస్థితి.
ఎకరానికి డెబ్బై వేలు వస్తుంది.
అది కూడా వాతావరణం అనుకూలిస్తుంది.
ఎకరాకి ఇరవై వేలు మిగులుతుంది. అంటే మూడు ఎకరాలు అయితే అరవై వేలు యాభై వేలు మిగులుతాయి. అంటే మరి ఇప్పుడు ఇప్పుడు సాధారణంగా రైతులు అయితే వాళ్ళే కలుపు కొంత పని చేసుకుంటారు, వాళ్ళకి మిగులుతాయి. మరి మీలాంటి వాళ్ళు కూలీలు పెట్టినప్పుడు ఏం మిగులుతాయి?
మిగిలవు. సో కాబట్టి ఇప్పుడు నాకున్నటువంటి ఎక్స్పీరియన్స్ ప్రకారం మనకు శ్రమ తక్కువ ఉండాలి తక్కువ ఉండాలి మన యొక్క భూమిలో ఆ ఏంటది సారం పెరగాలి అన్నప్పుడు మనం ఈ వాణిజ్య పంటలైనటువంటి ఈ పత్తి, ఈ వరి కంటే ఇప్పుడు వరి చూసినప్పటికీ కూడా విపరీతమైనటువంటి నీరు నీటి తడులతోనే నింపే ఉంచుతాం మనం మాగాన్లన్నీ కూడా.
సారం పెరగాలి,
మరి ఆరు తడి పంటలను కనుక వేసినప్పుడు మనకు భావితరాలకు ఆ నీటి నిల్వలను కూడా మనం అందించిన వారు అవుతాం.
కాపర్ నెల
ఆ మళ్ళీ పంట మార్పిడి చేసినప్పుడు భూమి సారవంతమైనటువంటి నేలను కూడా భావితరానికి అందించిన వాళ్ళు అవుతాం. కాబట్టి ఇప్పుడు ఈ పత్తి ఈ వరితో పోల్చినప్పుడు ఈ కందిలో పెట్టుబడి చాలా తక్కువ. ఇప్పుడు పత్తి ఒక్క ప్యాకెట్ కొనాలంటే దాదాపు పన్నెండు వందల రూపాయల నుండి పత్తి గింజలకు పన్నెండు వందల రూపాయల నుండి రెండు వేల రూపాయలు పెట్టి అంతకంటే ఎక్కువ పెట్టి కూడా ఇవాళ సీడ్ తీసుకుంటున్నటువంటి పరిస్థితి ఇక మనం చెప్పకూడదు, కానీ అట్లాంటి పరిస్థితి ఉంది.
గింజలు, పత్తి గింజలు
సో మరి దాంతో పోల్చినప్పుడు ఈ రెండున్నర ఎకరాలకు సంబంధించినటువంటి కంది విత్తనాలకు కూడా నాకు కరెక్ట్ రేట్ ఐడియా లేదు, కాకపోతే రెండు వేల రూపాయల లోపే చెల్లించి నేను తీసుకోవడం జరిగింది. మరి పప్పు జాతి పంటలు మనం వేసుకున్నప్పుడు మన యొక్క నేలను మంచి సారవంతం చేసుకోవచ్చు. దీనివల్ల రిస్క్ అనేది చాలా తక్కువ, దీన్ని పని తక్కువ.
పని తక్కువ,
ఇప్పుడు అది కొంత ఈ సైజ్ వచ్చిన తర్వాత అంటే దాదాపు ఒక మూడు నెలల తర్వాత దాంట్లో కలుపు అనేది ఎక్కువగా రాదు, ఆ నీడకి నీడ పట్టిన ఉంటుంది.
నీడకు కలుపు లేకుండా ఉంటుంది.
సో కాబట్టి అది తర్వాత ఆ కలుపు మొక్కలు కూడా దాంట్లోనే భూమిలోనే మురిగిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. సో కాబట్టి విపరీతమైనటువంటి ఈ పత్తి ఖర్చుల కంటే మనం కందిలో మన యొక్క ఖర్చులను బాగా తగ్గించుకొని ఇప్పుడు దాదాపు ఒక తొమ్మిది నుండి పది క్వింటాళ్ళు ఈ సీడ్ మనకు ఎకరానికి ప తొమ్మిది నుండి పది క్వింటాళ్ళు ఈల్డ్ వస్తుంది అని చెప్పేసి సైంటిస్టులు చెప్పడం జరిగింది మాకు సీడ్ ఇస్తూ.
చెప్పండి,
మరి కనీసం నేనైతే అనుకుంటున్నా ఈ వాతావరణ పరిస్థితులు ఇప్పుడు దాదాపు పదిహేను రోజులుగా మంచి మబ్బులు ఉండడం చేత అట్లీస్ట్ ఒక ఆరు ఏడు క్వింటాళ్ళు వచ్చినా కానీ నాకు వర్కౌట్ అవుతుంది.
మబ్బులు ఉన్నాయి, పద్నాలుగు పదిహేను క్వింటాలు వస్తుంది.
సో ఎందుకంటే నేను దీని మీద విపరీతమైనటువంటి శారీరక శ్రమ పెట్టలేదు, విపరీతమైనటువంటి ఫైనాన్షియల్ ఖర్చులు కూడా నేను దీని మీద పెట్టలేదు.
పెట్టుబడి లేదు, పెట్టుబడి. ఈ రైతు తనకున్న రెండు ఎకరాలన్నర చేనులో కంది పంట వేసుకున్నారు. పెట్టుబడులు నలభై ఐదు వేల రూపాయలు పోగా ఒక లక్ష రూపాయల వరకు ఆదాయం వచ్చే అవకాశం ఉన్నదని రైతు చెప్తున్నారు. ఆరుతడి పంటలుగా కంది, పెసర ఇట్లాంటివి సాగు చేసుకోవాలని కూడా రైతు సూచిస్తున్నారు.